Hello, good evening. Welcome to A R S News Channel.
PM Modi birthday, ప్రధాని నరేంద్ర మోదీకి పుట్టినరోజు శుభాకాంక్షల వెల్లువ. నరేంద్ర దామోదరదాస్ మోదీ వాద్నగర్లో జన్మించి గుజరాత్ సీఎం, భారత ప్రధాని అయ్యారు. బీజేపీ విజయాలు, గుజరాత్ మోడల్, డిజిటల్ ఇండియా, స్వచ్ఛ భారత్ కార్యక్రమాలు ప్రారంభించారు. నరేంద్ర దామోదరదాస్ మోదీ, నరేంద్ర డమోదాస్ మోదీ ఈ పేరు పెట్టినప్పుడు ఆ తల్లి అస్సలు ఊహించి ఉండదు, ఈ బిడ్డ ఒకరోజు దేశానికి ప్రధాని అవుతాడని. ఆమె కలలో కూడా ఊహించి ఉండదు. మోదీ కేవలం ఒక పేరు కాదని, ప్రపంచ రాజకీయాలనే శాసించే శక్తిగా మారుతుందని. సరిగ్గా డెబ్బై ఐదు ఏళ్ల కిందట ఒక పేదింటి ఆడబిడ్డ కడుపున పుట్టిన ఆ వ్యక్తి కూడా అస్సలు ఊహించి ఉండడు, తన నామస్మరణతో ఈ దేశమంతా అండగా నిలుస్తుందని. నేడు మన ప్రధానమంత్రి మోదీ డెబ్బై ఐదవ పుట్టినరోజు జరుపుకుంటున్నారు. ఆయన గురించి చాలా మందికి తెలిసే ఉంటుంది. ఏ రాష్ట్రానికి చెందినవాడు, ఎప్పుడు సీఎం అయ్యాడు, ఎప్పుడు ఈ దేశానికి ప్రధాని అయ్యారు? మోదీ జన్మదినం సందర్భంగా బ్రీఫ్గా ఆయన బయోగ్రఫీ గురించి తెలుసుకుందాం. ప్రధానమంత్రి మోదీ సెప్టెంబర్ పదిహేడు ఒకటి తొమ్మిది ఐదు సున్నా న గుజరాత్లోని మెహసానా జిల్లాలోని వాద్నగర్ పట్టణంలో జన్మించారు. ఆయన పూర్తి పేరు నరేంద్ర దామోదర్ దాస్ మోదీ. చిన్నతనంలోనే తన తండ్రి దామోదర్ దాస్ మోదీకి రైల్వే స్టేషన్లో టీ స్టాల్ నడపడంలో సహాయం చేసేవారు. ఈ అనుభవం ఆయన జీవితాన్ని ప్రభావితం చేసింది. మోదీ వాద్నగర్లోనే పాఠశాల విద్యను పూర్తి చేశారు. రాజకీయ శాస్త్రంలో డిగ్రీ, మాస్టర్ డిగ్రీని దూర విద్య ద్వారా సాధించారు. తన యువ జీవితంలోనే ఆయన ఆధ్యాత్మిక, రాజకీయ మార్గాల పట్ల ఆసక్తి చూపించారు. హిందూ జాతీయవాద సంస్థ అయిన రాష్ట్రీయ స్వయంసేవక్ సంఘ్ ఆర్ఎస్ఎస్ లో చేరి దానిలో పూర్తిస్థాయి కార్యకర్తగా మారారు. ఆర్ఎస్ఎస్ ప్రచారకుడిగా దేశం మొత్తం పర్యటించి ప్రజల సమస్యలను అర్థం చేసుకున్నారు. నరేంద్ర మోదీ రెండు సున్నా సున్నా ఒకటిలో గుజరాత్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. రెండు వేల పద్నాలుగు వరకు మూడుసార్లు ఆ పదవిలో కొనసాగారు. ఆయన పాలనలో గుజరాత్ ఆర్థిక అభివృద్ధి, మౌలిక సదుపాయాల కల్పనలో గణనీయమైన పురోగతి సాధించింది. పారిశ్రామిక అభివృద్ధికి ఆయన ఇచ్చిన ప్రాధాన్యంతో గుజరాత్ మోడల్ జాతీయ స్థాయిలో ప్రచారం పొందింది. ముఖ్యమంత్రిగా ఆయన పాలన దేశానికి ఒక ఉదాహరణగా మారింది. ఇక్కడ ఆయన ఏనాడూ ఓటమిని చూడలేదు. రెండు సున్నా ఒకటి మూడులో భారతీయ జనతా పార్టీ బీజేపీ మోదీని ప్రధానమంత్రి అభ్యర్థిగా ప్రకటించింది.
రెండు వేల పద్నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో అచ్చే దిన్ ఆనే వాలే హై, మంచి రోజులు వస్తాయి అనే నినాదంతో ఆయన భారీ విజయం సాధించారు. బీజేపీ సొంతంగా మెజారిటీ సాధించి కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. అప్పట్లో దేశం మొత్తం నమో ప్రభంజనం కనిపించింది. అప్పటికే పదేళ్ల యూపీఏ పాలన పట్ల ప్రజల్లో ఉన్న వ్యతిరేకత, అవినీతి ఆరోపణలు నరేంద్ర మోదీకి ప్లస్ పాయింట్ అయ్యాయి. బీజేపీ సొంతంగానే మెజార్టీ సాధించి అధికారంలోకి వచ్చేందుకు వీలు కల్పించాయి. రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా మోదీ నాయకత్వంలో బీజేపీ వరుసగా విజయం సాధించింది. ఈ విజయాలు ప్రజలతో ఆయనకున్న బలమైన అనుబంధాన్ని, దేశంలో ఆయనకు ఉన్న ఆమోదాన్ని రుజువు చేశాయి. ప్రధానిగా ఆయన సంక్షేమ పథకాలు, డిజిటల్ ఇండియా, స్వచ్ఛ భారత్ వంటి అనేక కార్యక్రమాలను ప్రారంభించారు. అంతేకాకుండా అంతర్జాతీయ స్థాయిలో భారతదేశ ప్రతిష్టను పెంచడానికి కృషి చేశారు. తన విధానాలతో, కఠినమైన నిర్ణయాలతో మోదీ దేశ రాజకీయాల రూపురేఖలను మార్చేశారు. ఇప్పుడు ప్రపంచంలోని శక్తిమంతమైన దేశాల్లో ఒకటిగా భారత్ నిలవడం వెనక ప్రధాని మోదీ అవిరళ కృషి ఎంతో ఉంది. డెబ్బై ఐదవ పుట్టినరోజు సందర్భంగా ఆయనకు శుభాకాంక్షలు.